హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎగ్తో చాలా టేస్టీ అయిన రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎలాంటి రెసిపీస్ అనేది ఎగ్స్తో ప్రిపేర్ చేస్తారనేది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న బాండీలో ఎగ్ని ఇలా బీట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి, పగలగొట్టేసి. దీనిపైన ఉప్పు కారం అనేది వేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకుని అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బాండీలో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి.
ఇష్టం లేదనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు మీడియం సైజు ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వెల్లుల్లి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు అనేది బాగా మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద పెద్ద సైజు టమాటాని కూడా ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు అనేటివి మెత్తగా మగ్గేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, టమాటాలు ఇలా మగ్గుతూ ఉన్నప్పుడే రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల టమాటాలు అనేది బాగా మెత్తగా ఉడికిపోతాయి. అలాగే కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే one and half tablespoon దాకా నేను ఇక్కడ చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర చికెన్ మసాలా అవైలబుల్గా లేదనుకోండి, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని కొద్దిగా వాటర్ అన్ని అది యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఈ ఆమ్లెట్ అనేది కొద్దిగా చిన్న సైజు కూడా మీరు ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కింద ఉన్న టమాటాలు ఆనియన్స్ పేస్ట్ని దీనిపైన వచ్చేటట్టుగా ఇలా రెండు వైపులా కలుపుకొని కొద్దిగా దీని మీద అనేది యాడ్ చేసుకోవాలి. బా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నాకు మెసేజ్ చేయడం మర్చిపోకండి ఎగ్లో మీరు ఎలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేస్తారనేది. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర యాడ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ అనేది ఎక్కువ ఇష్టపడరు కదా, సో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి మనం ఇలాగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.